జరుగుతున్నాయి. అలాగే ప్రవీణ్ ప్రవీణ్ గారు ఒక అపాలజిస్ట్ గా మరి ఆయన దేవుడి యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించినందుకు. సో దేవుడు కోరుకునేది మనల్ నుంచి, మనుషుల నుంచి to do justice, to to love kindness. నిజంగా మేము ప్రేమిస్తున్నాము ఎవరైతే
ప్రతీకారం వద్దు, ప్రేమతత్వం వద్దు. But we want justice. We want justice. We want justice. We want. Kakinada ప్రజలారా, ఒక గొప్ప న్యా న్యాయాన్ని సాధిద్దాం. మానవత్వమే మన ఆయుధం. ఈ రోజు ఇక్కడ క్రిస్టియన్సే లేరండి, ముస్లిం సోదరులు ఉన్నారు, హైందవ సోదరులు ఉన్నారు, చాలా మంది పార్టీలకు అతీత.
భయభక్తులు కలిగి జీవించిన వాడని యోబు గురించి ఎలా అయితే సాక్ష్యం ఇచ్చారో, మరి ప్రగడాల ప్రవీణ్ గారి కోసము యేసుప్రభు మాట్లాడిన మాటలు వాకింగ్ సాంగ్ అని చాలా స్పష్టంగా మరి ఇప్పటి వరకు పోలీసులుగా ఎవరు కానీ చెప్పలేకపోతున్నారు. కానీ దేవుడు వాక్యం సజీవమైన వాక్యము, ఆయన మాట్లాడే దేవుడు ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు కనుక దేవుడికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుంటూ, For it is your will. He became a martyr for you, Lord. He is with Father. We stand in unity. We are your children. Father, we proclaim your kingdom, Lord, your kingdom of righteousness, peace, and joy in the Holy Spirit. We take this kingdom into the world. Yes, Lord. Father, Father, bless each. వారు కూడా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం, వారిని క్షమిస్తున్నాం. యేసు ప్రభు ప్రవీణ్ గారు ఎలాగా చనిపోయారో నాలుగో తారీఖున అదే వర్స్ లో.
బోలో యేసు మహారాజుకే, బోలో యేసు మహారాజుకే, యూదుల రాజుకే.
You have comforted the family. You have given the heart of forgiveness, Lord. Thank
ప్రశ్నించడమే నేరం అన్నట్టుగా భావించడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మరి పగడాల ప్రవీణ్ గారి విషయంలో జరిగినటువంటిది సందేహాలు కాదు, అనుమానాలు కాదు, వాస్తవాలు అనేటువంటిది సమస్త ప్రజానీకం కూడా ఈ రోజున గ్రహించడం కాదు, ఆ క్షణంలోనే అందరికీ కూడా తెలిసిపోయినటువంటి వాస్తవం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విధానం. ఈ భారతదేశంలో హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, బౌద్ధులైనా, సిక్కులైనా సరే కూడా వారి హృదయ ఆరాధన కోసం ప్రకృతిని భగవంతుడిగా ప్రేమిస్తూ మరి ఏ కార్యక్రమాలు నిర్వహణ చేసుకున్నా జాతీయ సమగ్రత కోసం ప్రపంచ దేశాల్లో ఆరాధనీయంగా ఉన్నటువంటి భారతదేశం, ఆ భారతదేశం యొక్క ఖ్యాతిని మరి ఈ రోజున నాశనం చేసేటువంటి వాతావరణంగా మతోన్మాదులు చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని, దుర్మార్గాల్ని ప్రతి పౌరుడు కూడా బాధ్యతాయుతంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మారణకాండ ఏర్పడి
నా పేరు బిషప్ జ్యోతి కుమార్. నేను క్రైస్తవ సమాజం పక్షాన శాంతియుత ర్యాలీలో మరి మేము పిలుపివ్వగా క్రైస్తవ సంఘమంతా, క్రైస్తవ సమాజమంతా రోడ్డు మీదకి వచ్చింది. ఇలాగూ రోడ్డు మీదకి రావడానికి ఉన్న కారణం మరి దైవజనులు పగడాల ప్రవీణ్ గారిని మరి హతమార్చారనేటువంటి విషయమై మేము నిరసిస్తున్నాం. మరి ఆయన చనిపోయారు అనే విషయంలో, ఆయన చంపబడ్డారు అనే విషయంలో మాకు అనుమానం లేదు. మేము నిశ్చయంగా నిశ్చయంగా మరి పగడాల ప్రవీణ్ గారిని హతమార్చారని మేము నమ్ముతున్నాం. దాని విషయంలో ప్రభుత్వం అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటున్నారని విన్నాం. మరి త్వరగా మరి మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. క్రైస్తవులకు భద్రత లేదు. మరి క్రైస్తవులు భద్రత లేని పరిస్థితిలో మరి భయాందోళనలో ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతున్నాం.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల మీద దాడులు, సేవకుల మీద దాడులు, సంఘాల మీద దాడులు,
మాకు మాకు న్యాయం జరిగించాలని కోరుతున్నాం.
ఈరోజు మరి మేము నిరసిస్తూ, మరి క్రైస్తవుల పక్షాన మేము నిరసిస్తుండగా మరి మాకు త్వరగా మాకు న్యాయం జరిగించి దోషులను పట్టుకొని శిక్షించాలని కోరుతున్నాం.
ప్రత్యేకమైన శాంతి ర్యాలీలో క్రైస్తవులందరూ కూడా, కాకినాడ పట్టణంలో ఉన్న సంఘాలు, క్రైస్తవులందరూ కూడా మేము ఈ శాంతి ర్యాలీని నిర్వహించడానికి కారణం ఏంటంటే, మరి మా హృదయాలన్నింటిలో కూడా పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము మా హృదయాన్ని కలిచివేస్తూ ఉంది. మా కాకినాడ మాత్రమే కాదు, కాకినాడ జిల్లా, ఆంధ్ర రాష్ట్రము, యావత్ ప్రపంచ క్రైస్తవ సంఘాలు కూడా ఈ విషయంలో ముక్త కంఠంతో న్యాయం జరిగించండి, న్యాయం చేయండి అని మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. కనుక ఈ సమయంలో ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరి పక్షంగా, ఆంధ్ర రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ పక్షంగా, మరి మా కాకినాడలో ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి జిల్లా పక్షంగా కూడా, సిటీ పక్షంగా మేము మా యొక్క నిరసనని తెలియజేస్తున్నాం. న్యాయం చేయాలన్నదే మా ఏకైక కోరిక. కనుక ప్రభుత్వం ఈ విషయంలో న్యాయం చేసి ఇలాంటి విషయాలు ఎప్పుడు జరగకుండా క్రైస్తవ సంఘానికి, క్రైస్తవ నాయకులకు రక్షణ కల్పించాలని మేము కోరుతున్నాం. Thank you.